ये బట్టలు ఉతికి, ఈ సామాన్లు ఉతికి, ఈ బండాలు కడిగి నా పానం పోతున్నది. నేనే పోయేటట్టున్నా, నేనే పోయేటట్టున్నా. ఎన్ని రోజులు అని ఉతకాలో, ఎన్ని రోజులు చేయాలో ఏంటో. ఈ బోర్ ఒకటి. ఈ గవర్నమెంట్ వాళ్ళు కరెంట్ ఏమో తుర్రని వదులుతారు, తుర్రని తీస్తారు, తుర్రని తీస్తారు. ఇలా తొర్రాలో పెద్ద ఖిలా కొట్ట, ఖిలా కొట్ట. ఈ నీళ్ళు ఒకటి అట్లా పైకి పోతాది, పుస్సని కిందికి వస్తుంది, పుస్సని కిందికి వస్తుంది. మా ఆయనది కూడా అట్లే పోతుంది, ఈ నీళ్ళు కూడా అట్లే పోతుంది. మా ఆయనది కూడా అట్లే పోతుంది, ఈ నీళ్ళు కూడా అట్లే పోతుంది. ఏం చేయమంటారు? ఎండాకాలం లాగా అయిపోయింది వర్షాకాలం. ఈ వాన పడదు, ఈ నీళ్ళేమో ట్యాంకీలా నిండదు, బోర్లా రాదు, పైన ట్యాంకీలా నిండదు. నేనేమో స్నానం చేయడానికి లేదు, ఏం లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ట్యాంకీలా అది కుక్క ఉచ్చబోసినట్టు ఇట్లా తుర్రని పోస్తుంది, తుర్రని పోస్తుంది. కిందకు వచ్చినప్పుడు మాత్రం భల్ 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 వేసి చూడదు, చూడేలాగా. ఏందో ఏంటో నా కంప. బాత్రూమ్ కడగాలి, బాత్రూమ్ ఏమో వాసన వస్తుంది. ఆ జీలా పురుగులు గిలగిల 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 అని తిరుగుతున్నాయి.
అజిలా పురుగులు గిలగిల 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 అని తిరుగుతున్నాయి.
మొన్న ఏమో ఇట్లా కాలం మీద నుంచి ఇక్కడ పిర్రాల వరకు వచ్చినది, పిర్రాల వరకు వచ్చినది. ఏం తిరుగుతాను ఇట్లా పడితే ఇంత పెద్ద పురుగు వచ్చినది. అయితే చెవులా దూరిపోతుందమ్మా. బాత్రూమ్లు కానీ అవన్నీ నీట్గా కడుక్కోవాలి అందరూ. బద్ధకంతో అంత బర్రెలాగా తినేసి కూర్చోవద్దు. నీట్గా బాత్రూమ్ కడుక్కోవాలి, అంతా ఇది కడుక్కోవాలి, అన్ని కడుక్కోవాలి, అన్ని కడుక్కోవాలి. మంచిగా ఉండాలి అందరూ, సరేనా? నేను బాత్రూమ్ కడిగి వస్తా. నా టిక్కులాడోడు ఏం చేస్తున్నాడో ఏమో ఇంట్లో, నా టిక్కులాడోడు ఏం చేస్తున్నాడో ఏమో ఇంట్లో చూస్తా. ఇప్పుడు ఆయన కూడా వస్తాడు చూడండి.
చూడండి, ఈ చెడ్డి రాఖీ పండుగ 3 సంవత్సరాల ముందు ఆఫర్లో తీసుకున్నా.
నిజమా?
ఈ చెడ్డి నా పట్టి మొత్తం దురద పెట్టినట్టు చేస్తుంది, మొత్తం దురద పెట్టినట్టు చేస్తుంది. ఇది రాఖీ పండుగ మూడో పండుగ వస్తుంది, అయినా కూడా పండగ మీద పండగ, పండగ మీద పండగ, రాఖీ పండుగ వస్తుంది. కానీ ఈ చెడ్డి మాత్రం నాకు రావట్లేదు, ఈ చెడ్డి మాత్రం నాకు రావట్లేదు. ఏం చేయను, దొంగ ముందు ఏం చేస్తుంది ఏమో. బా, ఏం వాసన వస్తుందిరా బాబు ఇది. కాయ గన్నారు బాయ్, బా. కాయ రోగళి, కాయ రోగ్ దిగిరా కాయ గన్నారు బా. కాయ ఖాస రా భగవాన్.
Oh, no, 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 no.
वो फोन आईच रे भगवान, देख रही छे। हेलो, हाँ बेटा, हाँ बेटा, काय आचो छ का बेटा तम? हाँ, उकला, अब ये से आचो छ काय, दळ्या मळ्या घाल छ का बेटा?
No, no, no.
बेटा काई छेनी गानी मा रांड खांसरी चाहो खांसरी जे ना देखता नहीं मैं किदो कानी। हाँ बाबू उकला दले घालो छे बेटा तो ना। हाँ वो अब गुत्ती कुछ है हानो का बेटा और गुत्ती आचा छ बेटा और पर गुत्ती आचा है या को बेटा देख कोन लागरो बेटा काई करूं या उकला दले मले घाल रोज काई बेटा। हाँ हाँ वो तो अरे ये या तू राखी पंडगा ना रिच गए या वो तो बंजाड़ा कोनी है बेटा तूने या हानु गए बेटा गुत हानु गए गुत्ती आचो देख लो तो देख लो थमरे तपर गत्तर पड़ा काई को मार रही थमे बेटा।
No, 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 no.
सरे सरे तू आज ना वाती करिया बा। हाँ बेटा
No, no, no.
थमे बेटा थम थम ये रांड तो मार ले रही है। हाँ हाँ दे तो कोई इसरा दे दो बेटा। बाथरूम में रही है यार, बाथरूम में रही है यार, बाथरूम में से धो मर सा पका दे रही है।
No, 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 no.
हानु के उकला तार ससुरो काई दले मले घाल रो बेटा तो ना। हानु को मुझे देख ले और अब टांगे मांगे दाबे रो
గందావుడు గందాయలాగా సామానే గందాయలాగా సామానే పడదా బుంబడి. काय काय कर रहा तू आता?
काय हला हला रे काय
ये या సామాన్ ये काय ये రే చాను ఎందుకు పడేస్తున్నావు సామాన్లు ఇట్లాను?
यार सामान పడేస్తున్నా నువ్వే పడేస్తున్నావు.
నేను పడేస్తున్నానా సామాన్?
మరి ఇది అరే
నేనేమైనా సామాన్లు అమ్ముకునేదాన్నా నేను పడేయడానికి? నేనేమైనా సామాన్లు అమ్ముకునేదాన్నా నేను పడేయడానికి?
అరే స్నానం చేసి ఇప్పుడే దురద దురద పడుతుంటే, ఇప్పుడే దురద దురద పడుతుంటే 3 సంవత్సరాలు నీ ముఖం ఎప్పుడైనా కొనిపించావా?
దురద పెడితే యాప ఆకులు తెచ్చి మంచిగా రుద్ది లప్పాపు రుద్దుకోవాలి, లప్పాపు రుద్దుకోవాలి, మొత్తం పోతుంది రోగం. నీ ఫ్యామిలీ, నీ కులము, నీ బడుబుడు అంతా రోగం కులమే నీది, అంతా రోగం కులమే నీది.
ఒకసారి వేసుకొని చూడు. ఓ నీదైతే చక్కగా ఉంది కులం, చక్కగా ఉంది కులం.
నీ కులంలో నీ ఫ్యామిలీకి రోగం, నీ తాతకు రోగం, నీ ముత్తాతకు రోగం ఏమీ లేని కన్నెపిల్లని తెచ్చి, ఏమీ లేని కన్నెపిల్లని తెచ్చి నీ దగ్గర మొత్తం కన్నెపిల్లలాగా చేసేసినారు నాకు, కన్నెపిల్లలాగా చేసేసినారు నాకు.
అవునా?
ఏం చేయాలి ఇలాంటి మొగుడిని? బకెట్తో కొట్టినా సిగ్గురాదు, ఆ బాత్రూమ్ కడిగే బ్రష్తో కొట్టినా సిగ్గురాదు. చెడ్డి అంట, చెడ్డి గురించి మొత్తం మొత్తం ఉడ్డి ఉడ్డి పగలేలాగా చెప్తున్నాడు జనాలందరికీ. ఇంకా చెప్పు ఏదైనా, ఆ తొర్రలు పడేది కూడా చెప్పు, ఆ తొర్రలు పడేది కూడా చెప్పు.
మరి మరి నీ ముఖం 3 సంవత్సరాలు అయింది, కొనిపించావా ఎప్పుడైనా?
నీకా నీకు చెడ్డి కొనిపించాలి.
ఎప్పుడో ఆఫర్లో తిరునాలట, ఎప్పుడో ఆఫర్లో తిరునాలట, తిరునాళ్ళు కొనిపించింది. పోయి చూడు ఒకసారి వేసుకో,
వేసేసాడు.
ఈ తిర్రుగాడికి నేను తిరునాళ్ళలో కొనిపించిన, తిరునాళ్ళలో ఎక్కడో కాడు పడిపోతే అక్కడ నుంచి తీసుకొచ్చింది, పెద్ద పని అయింది నాకు.
వేసుకొని చూడు.
చెడ్డి కొనిపించడం ఇంకో విషయం అయిపోయింది.
అవునా?
నీకు గాలి కొట్టాలని ఇంతకు ముందు ఒకసారి కొట్టించిన, అప్పుడు కొట్టించిన, ఇప్పుడు మొత్తం మూలకు లేకుండా చేస్తా, మొత్తం మూలకు లేకుండా చేస్తా. ఆ ఊక్లా పుణ్యం వల్ల బతికినావు నువ్వు, లేకపోతే నీకు ఆ ఊక్లాకి పడుతుంది అంతా, పడుతుంది అంతా. మంచిగా ఉండి ఇగో పండుగ రోజు, రాఖీ పండుగ రోజు నాతో గొడవ పెట్టుకోకు. మన ఆచో లాగరోకొని సే బైలోకి దేక్తాని మొగుడికి కొడుతుంది బంజారా బాయి, మొగుడికి వాత పెడుతుంది, వాత పెడుతుంది, మొగుడికి అది కొట్టిస్తుంది, మొగుడికి అది కొట్టిస్తుంది. నన్ను బదనాం చేసి ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్, ఓరోకాన్, ఎరోకాన్ మారో పూరో బాన్, పూరో బాన్.
సేనజ్ మాలవ్, నానకా మోటేన్ సేనజ్ మాలవ్.
సేన్ మాలమేగిసే. అత్రా సే బదనాం మత్ కర్. ఒకటే పెండ్లం, ఒకటే బిడ్డ ఊరంతా అల్లుడైనట్టు, ఒకటే బిడ్డ ఊరంతా అల్లుడైనట్టు, ఒకటే పెండ్లం నీకు నేను, నాకు ఊరంతా సంతులే అయిపోయినారు, సంతులే అయిపోయినారు. అట్లా అయిపోయింది నా పని. ఏం చేయమంటావు?
కానీ तार भियार नाई भांदे तार भियार तू भांदे जाहे।
అవును కానీ. मार भियार म भांदनी जाऊनी मैं।
అవును కానీ मार भियार म भांदनी जाऊनी।
तार भियार तू भांदे जाहे।
ओकलाडी जाची के काई करे?
जाऊ ना जाऊ।
ఏ काई चेडी लेलु छे, ఏ काई 1000 रुपया घाले तो हात्या।
నేను రాఖీ మా అన్న కడితే అంట, మా అన్న డబ్బులు ఇస్తే అంట, ఆయన చెడ్డి కొనుక్కుంటాట. ఏం మొగోడినా? ఇలాంటి మొగోడు ఎవరికైనా ఉంటాడా చెప్పండి అమ్మా మీరే. ఏ కార్తీలా తీసుకున్నా?
చూడండి. మరి ఏం చేయను? ఈ పోతురాల పైసలు ఇచ్చి 1 రూపాయి జావదు. మరి ఇది మొత్తం దురదలు, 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 దురదలు. నైట్ మొత్తం నిద్రే రావట్లే, నైట్ మొత్తం నిద్రే రావట్లే. మరి ఈ పండుగ అయినా కొనిస్తావా లేదా?
కొనిస్తా, కొనిస్తా.
మరి
నీకు నా లంగా బట్ట మిగిలితే ఆ లంగా బట్టాలా నీకు కుట్టిస్తా, ఆ లంగా బట్టాలా నీకు కుట్టిస్తా.
ఏమనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు?
చెడ్డి, సరేనా? అది వేసుకొని ఊరంతా టింగుడు దాపిరి ఘుమడి నా అరే తొంగడి.
ఊరంతా టింగుడు దాపిరి ఘుమడి నా అరే తొంగడి
అని ఫరియా. ఒక దగ్గర ఊక్లా దగ్గర వెళ్ళి నీ రెండు పిర్రలు కూడా చూపించుకొని రాని.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కొని రాని జడొస్తాడా ముండే.
ఇది చెప్తే చెప్పని అంటారు కానీ చూడు ఆమె ఎట్లా ఉంటుందా, దాన్ని భరించలేకపోతున్నాను.
పడదా బుంబడి. ఏ యా, ఏ ఎవర్రా బాల్ కొట్టినదైతే నీ మూడా మూత మారే నాణ్కే నాణ్కే చచార్. పిల్లగాళ్ళు బాల్తో కొడుతున్నారు, ఇంట్లో ఆడుకోవడానికి తెలియదు, ఏం తెలియదు వాళ్ళకి. ఎవడ్రా ఆడు బాల్తో కొట్టింది? ఆ? ఇగో ఇంత పెద్ద బాల్తో కొడతారా మనిషిని? ఆ? బాల్తో ఎట్లా కొడతారా మీరు? బాల్తో ఎట్లా కొడతారా మీరు? బాల్తో కొడతారా మనిషిని?
ఏముంది, ఏమైంది నీకు?
నాకేమైంది?
పిల్లలు ఎవరు లేరు?
ఆగో, ఆ సందులా నుంచి బాల్తో కొడుతున్నారు పిల్లగాళ్ళు.
ఏ సందులో?
సిగ్గుండాలరా.
ఏడ ఉన్నారు సందులో?
నా సందులో లేదు, నా సందులో లేదు, ఆ సందులా నుంచి కొడుతున్నారు.
ఎవరు కొడుతున్నారు?
నీకు ఉండేవాళ్ళు.
చూడు, నా ఎక్స్రే తీయించు.
తగిలినదా? ఏ, తగిలినదా? తగిలినదా ఈడా? తగిలినదా ఈడా?
ఏం పుట్టింది
లాగి కాయి, బెస్, బెస్ రా, బెస్ రా, బెస్ రా. Base, base. Base, समर base, summer base. Taken base.
బేస్రా టేకన్ బేస్. చెడ్డి లోపల పెట్టు అక్కడ కింద, చెడ్డి లోపల పెట్టు అక్కడ కింద.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
కొడుకా మీరు బాల్ తీసుకురావడానికి వస్తారు కదా, అప్పుడు చెప్తా మీ పని. నా మొగడిదే బాల్ అని పైకి లేపినా నేను, నా మొగడిదే బాల్ అని పైకి లేపినా నేను. ఈ బాల్ తీసుకురా రా కొడుకా, నీ బాల్ గురించి చెప్తా. నాకు తెలిసి ఆ ఊకలాగాడే చేస్తాడు ఇలాంటిది, వాడు చేస్తాడు, నాకు తెలుసు.
ఊకలా ఊకలా పాపం చేయడు, గుత్తి చేసి ఉంటాడు. గుత్తి
గుత్తి చేస్తాడు, గుత్తి చేస్తాడు, గుత్తి తారు గుత్తి మఘాలని మారతాయి. గుత్తి అంట నా పుత్తి అంట, గుత్తి అంట నా పుత్తి అంట. సరే ఇప్పుడు ఇదంతా కాదు, ఇదంతా కాదు తాంద్రా.
ఏ నీ మోకం, ఏ నీ మోకం. ఊకలా మంచోడే, వాళ్ళ కొడుకు చేసి ఉంటాడు.
అవును అదే నువ్వు అది ఉంది, అదే ఉంద్రా ఉంది దానికి, అదే ఉంద్రా ఉంది దానికి.
ఉంది, ఏ ఉంది,
ఇదే అక్కి తొక్కి కనుకే చెప్పనా, నేను మా అన్నకి రాఖీ కట్టడానికి పోతా, నాకు డబ్బులు లేవు, డబ్బులు లేవు.
ఆహా వచ్చిందయ్యా వయ్యారి.
ఏం మెలకలు తిరుగుతా. అవునే, నువ్వు 10 సంవత్సరాల నుంచి రాఖీ కట్టడానికి పో, ఎట్లా పోతుందండి? అమ్మా ఒకలాడి, అమ్మా ఒకలాడి, ఎప్పుడు పోయినా?
దారి దారి పొంటి దారి పొంటి వస్తుండు, దొవ్వ దొవ్వ వస్తుండు, దారి బనా తూరి బనా, పొడగట్టనా ఎట్టనా, పొడగట్టనా ఎట్టనా, అట్లా పోతా నేను కూడా.
ఓహో, 10 సంవత్సరాల నుంచి ఎటు పోయినావు మరి? ఏ కళ్ళు మూసుకున్నావు?
10 సంవత్సరాల నుంచి పోలేదంటే 10 సంవత్సరాల నుంచి నా అన్నకి నాకు గొడవ అయింది, పోలే. ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, పోతా. అన్నదమ్ములు అన్నప్పుడు అక్క చెల్లెలు అన్నప్పుడు గొడవలు అవుతాయి, కొట్లాడాలు అవుతాయి, తిట్టుకుంటాం, గుచ్చుకుంటాం, గుద్దుకుంటాం, గుద్దుకుంటాం, అన్నీ చేస్తాం. ఇప్పుడు ఎన్నిసార్లు నిన్ను గుద్దలే, ఎన్నిసార్లు నీది గుద్దించలే, ఎన్నిసార్లు నిన్ను వాత పెట్టించలే, వాత పెట్టించలే, ఇన్ని చేసి నన్ను నాతో ఉంటున్నావు కదా. అట్లానే అన్నదమ్ములు కూడా ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, మాట తాని అంటావు మధ్యలా, తాని అంటావు మధ్యలా.
అది రిలేషన్, అది రిలేషన్.
ఇన్ని జరిగినా కూడా రక్తం రక్తమే, రక్తం రక్తమే. అందుకని మా అన్నకి దగ్గరికి వెళ్ళి మా అన్నకి రాఖీ కుట్టి వస్తా. 10 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి రాఖీ కట్టాలి నేను, రాఖీ కట్టేసి వస్తాను. నాకు ఎక్కువ మాట్లాడుతూ ఏడుపు వస్తున్నది.
రెడీగా ఉంటాడు ఇటువంటి దేశాలు ఏమంటే.
నేను బస్సుకి పోతాం, రాఖీ కట్టి వస్తా. నేను బస్సుకి పోతాం, రాఖీ కట్టి వస్తా.
బస్సులు ఏం లేవు, లారీకెళ్ళు, లారీకెళ్ళు, లారీ డ్రైవర్ పక్కన కూర్చోలే
నీతో ఉండే కంటే ఆ లారీ డ్రైవర్ దగ్గర వెళ్ళొచ్చు. నేను వెళ్తా, నువ్వు ఇక్కడే ఉండు, మంచిగా చేసుకో చేసుకో.
ఉంటా. ఆగు, ఆగు, నేను పూలు తెస్తా అండ్ మైసూర్ పాక్ తెస్తా. మీ అన్న ఇంటికి పోతున్నావు కదా, పీడ పోతుంది, పీడ పోతుంది.
ఇగో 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 పూలు తెచ్చుకో, పక్కన పెట్టుకో, మైసూర్ పాక్ తెచ్చుకో, నీ ముందల పెట్టుకో. ఆ తర్వాత దీపం వెలిగించుకొని హలలలే హలలలే అని హలలలే లే, లే, లే అని खेलतो ఉండు ఇంటికాడనే. खेलू कर होता याडी सापणी आवच तोने. थोडो थोडो मुंडेरो सट देना, सट देना की रे मने तोने.
धो, धो, म सिली मिली तक जाऊं तू। जो ए याडे, बेटा कट जा।
मोनिका।
भोजाई, जाना आता।
जाना तो है, पण अजी एक दी दाड़ री उस्तो वे जातो काई।
काई रानी भोजाई, ड्यूटीन गोच, हा, रांधन घालेवाळो कोई छे चा।
పిల్లగాడు 5-6 రోజులు ఉన్నాడు. 5-6 రోజులు ఉంటే పంపిస్తుంటే బాధగా అనిపిస్తున్నది. ఏం చేయమంటారు?
रो मत भोजाई, रो मत।
नानक्या सो बाळक गळ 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 रमरो तो, घरे मणांग आचो लागरो तो। ఇగో వస్తూ ఉండు, పోతూ ఉండు. ఇది నీ ఇల్లు అనుకో. ఆ? నువ్వు రావు చేయవు, మీ అన్న ఉన్నాడు, నేనున్నాను. ఒకవేళ నేను చూసుకోకపోయినా నీ అన్న చూసుకుంటాడు. ఆ? నువ్వు రా.
तमी आओ हमारे घर।
आमाचा नी अडी, आमाचा।
भिया आओ।
నిమ్మర్ది ఆటో తీసుకోవడానికి పోయినాడు, అటే పోయినాడు, పిల్లగాడు రాలే. ఇగో మంచిగా టైంకి తిను. ఏ? అత్త మామని మంచిగా చూసుకో. నువ్వు టైంకి తిని నీ ఆరోగ్యం మంచిగా ఉండదు. పిల్లలను మంచిగా చూసుకొని, మీ ఆయనను మంచిగా చూసుకొని, మంచిగా ఉండు. ఎప్పుడన్నా ఫోన్ అన్నా చేయి. వదిన ఉందని మర్చిపోకు.
సరే కరుచు భోజాయి, रो మत। సరే, जाना आछा पचा।
తీసుకురా, ముందుకు తీసుకురా, ఆటో తీసుకురా. ఏ పిల్లు బేటా, ఫోన్ కర్ మనే.
బాయ్ కర్।
బాయ్. టాటా బేటా, టాటా. जो, उदे ऑटो आरो छ, चा। जो, छोरीन चढ़ाया, जो। चढ़ाया, जो। जो। चा। समाळन जो। हाँ। फोन చేస్తూ ఉండు, నువ్వు ఫోన్ చేయవు, ఏం చేయవు. బంగారం లాంటి నా మొగుడు చెల్లి ఇంట్లో నుంచి అడుగు పెట్టిందో లేదో తెలియదు కానీ, ఒక బల్లి, ఒక పిల్లి, ఒక ఉసురు విల్లి గిల్లి గిల్లి అంటూ నా ఇంటి ముందుకి వస్తున్నాయి. మోనికా! ఏ మోనికా!
हाँ, भोजाई।
जाती जाती दी लिंबू दिनी ती तोने, ఆ రెండు నిమ్మకాయలు ఆ చౌరస్తాలో అటొకటి ఇటొకటి పడేసి వెళ్ళిపోమ్మా. ఒక బల్లి, ఒక ఉసురు విల్లి, ఒక పిల్లి, నా అన్నీ వస్తున్నాయి ఇక్కడికి. ఆ వెనకకి తిరగకుండా అట్లా ముందునే పో.
సరే భోజాయి।
हाँ, मौनिका।
మసాన్ వెజ్జా. काई नाक लेन आरे ये मार घरे मुणांगे। ఏం ముక్కుతో వస్తున్నారు, ఏం ఇజ్జత్తో వస్తున్నారు, ఏం అన్ని వదిలేసి వస్తున్నారు. ఈయనే వస్తే వచ్చారు. ఆ కావలాయన ఎందుకు వస్తున్నాడు నా ఇంటి ముందుకి? రాని, ఆ కావలాయన సంగతి చెప్తా. ఇప్పుడే పిల్ల పోయింది కదా, వీళ్ళ పిల్ల తీస్తా ఈరోజు.
अरे भुजाई, जारी छु, जाना आंचु भुजाई।
ఎగో వచ్చినారు అందరూ. నా ఆడపడుచు మొన్న రాఖీ పండుగకు వచ్చినది, ఇప్పుడు పోయినది ఆ పిల్ల. ఇల్లు ఏమో బోకిగా కొడుతున్నది, ఇంట్లోకి పోవాలంటే మంచిగా అనిపించట్లేదు. ఏం చేయమంటారు? ఇగో అందరూ వచ్చినారు కదా, వచ్చిన వాళ్ళు బంజారాబాయిని ప్రతి వారం ఇట్లే చూసి నన్ను సపోర్ట్ చేయండి. మీకోసం అంతా నవ్వించడానికి చేస్తున్నా. तमेन हसाडरी छु, रमाडरी छु, तमार कुदेम भुलारी छु। मार चैनलेन सब्सक्राइब करो, शेयर करो, लाइक करो, कमेंट करो, घंटा बटन मारो। कुणस तांडेती, कुणस गावेती, कुणस नगरीती, कुणस जिल्लाती, कुणस इलाकाती देखरे जको, ओ यूट्यूब गोटमेमा हेट घालो, तमार नाम घालो, तांडेर नाम घालो। हैं? सरेगी? अते छोरी जारी छे। हाँ, हाँ, बेटा, समोर जो, समोर जो याडी। हाँ, समोर जो। పుట్టెడు బాధలో నేనుంటే ఈ తట్టాలు పట్టుకొని ఈ తట్ట మోకాలు వస్తున్నారు. ఇప్పుడు ఏమేం చేస్తానో చూడండి మీరు.
బంజారా బాయ్.
ఎవడ్రా అది?